Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వంకాయతో ఒక సింపుల్ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈవెన్ బిర్యానీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. So quick and easy recipe అండి. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక నాలుగు చిన్న సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఐదారు పచ్చిమిర్చీలు, కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా ఒలిచి వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీరని కూడా కాడలతో సహా వేసుకొని కొద్ది అంటే కొద్ది సాల్ట్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ ఏమీ అవసరం లేదు, ఆ టమాటాలో ఉండే వాటరే సరిపోతుంది. సో ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు లవంగాలు ఇంకా పోపు దినుసులన్నీ వేసుకోండి. తర్వాత పెద్ద సైజు ఆనియన్లు ఒక రెండు పెద్ద సైజు ఆనియన్లు తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని ఆనియన్స్ వేయించుకుందాం. ఈజీగా వేగిపోతుంది, తొందరగా వేగుతుంది ఇలా సాల్ట్ పసుపు వేసుకున్నామంటే. సో తర్వాత చూడండి, వంకాయల్ని ముందుగా సాల్ట్ వాటర్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాం. ఎందుకంటే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మనం అన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయినా తీసుకుంటుంది కదా. కాబట్టి ముందుగా సాల్ట్ వాటర్లో అన్నా కాకపోతే కొద్ది మిల్క్ వాటర్లో అయినా వేసుకున్నామంటే మనం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది వంకాయలు అనేది. యాక్చువల్గా నేను ముల్లంకాయలు తీసుకుంటా ఉన్నాను, చాలా రుచిగా ఉంటుంది ముల్లంకాయలతో కర్రీ చేసుకున్నామంటే మనము. సో ఈ విధంగా సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కర్రీకి మాత్రం ఈ విధంగా సన్నగా పొడవు పొడవుగానే కట్ చేసుకోవాలండి. హాఫ్ హాఫ్గా చిన్నగా కట్ చేసుకోనికి లేదు. ఇది యాక్చువల్గా బిర్యానీలోకి చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ కర్రీ. మనకి యాక్చువల్గా అవుట్ సైడు రెస్టారెంట్లలో తర్వాత కర్రీ పాయింట్లలో దొరుకుతుంది కదా, సేమ్ యాజ్ it is ఇలాగే వస్తుంది మనకి కర్రీ అనేది. సో కొద్దిసేపు ఈ విధంగా వేయించుకోండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. ఈ ఆయిల్లోనే వేగిపోతుంది వంకాయ అనేది, చాలా ఈజీగా వేగిపోతుంది మనకి ఆయిల్లో. సో కొద్దిగా హాఫ్ హాఫ్ పర్సెంట్ వంకాయలు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. వంకాయలకి బాగా పట్టాలన్నమాట ఆ పేస్టు. సో కావాలంటే ఒక స్పూన్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలు తునిగిపోకుండా ఉంటుంది మనకి. పొడవు పొడవుగానే వస్తే లుక్ వైజ్ బాగుంటుంది, తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. మనకి మంచిగా కనిపించాలి, టేస్ట్ ఉండడమే కాదండి, మనకి ప్రజెంటేషన్ కూడా ఇంపార్టెంటే కదా. కర్రీ అనేది ఇంట్లో వాళ్ళు అప్పుడు ఇంకా బాగా లైక్ చేస్తారన్నమాట. సో వంకాయలు తునిగిపోకుండా ఈ విధంగా స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి కొద్దిసేపు. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది. మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూనే ఈ విధంగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూతను పెట్టేస్తాం. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మూతను పెట్టి తీయండి, మనకి ఆ ఆవిరికే బాగా ఉడికిపోతుంది వంకాయ అనేది. చూడండి, మ్యాక్సిమం ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోకి కొద్ది వాటర్ని వేసుకొని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
ఈ వాటర్ని వేసి మిక్స్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ వాటర్ కూడా వేసుకున్నాం. ఫస్ట్ ఈ వాటర్ అనేది మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్లో ఉండే ఇంకో రిమైనింగ్ పేస్ట్ కూడా వచ్చేస్తుంది. మనం వాటర్ వేసి తిప్పి పోసుకున్నామంటే వేస్ట్ కాకుండా కర్రీలోకి వచ్చేస్తుంది కాబట్టి. సో ఇంకొద్దిసేపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక స్పూన్ మిర్చి పౌడర్ అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చిని ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోండి, ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అంటే మీకు ఒకవేళ స్పైసీ సరిపోలేదు అనిపిస్తే పచ్చిమిర్చి స్పైసీ ఒక హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకోండి, సరిపోతుంది. నేనైతే వేయడం లేదు, పచ్చిమిర్చిని కరెక్ట్గా సరిపోయేలాగా వేసేసినాను కాబట్టి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ని మాత్రం వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు ఈ కర్రీకి, మనకి గుజ్జుగానే ఉంటుంది ఈ కర్రీ అనేది, ఎక్కువ వాటర్ ఇష్గా ఉండదు కాబట్టి. మనం బిర్యానీలోకి కానీ అన్నంలోకి తినడానికి ఎక్కువ గ్రేవీ అవసరం లేదండి. మనకి వంకాయలతో జస్ట్ కొద్ది గ్రేవీ ఉంటే సరిపోతుంది కాబట్టి ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకోండి, సరిపోతుంది యాక్చువల్గా. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కర్రీ, అసలు ఇంట్లో వాళ్ళు కంపల్సరీ సూపర్గా ఉందని చెప్తారు, అంత టేస్టీగా ఉంటుంది, బాగా మెచ్చుకుంటారండి. సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్ది వేసుకొని మిక్స్ చేసుకోండి ఈ టైంలో. చూడండి, చూస్తుంటేనే ఎంత పర్ఫెక్ట్గా అనిపిస్తుందంటే కర్రీ అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో మీరు కూడా ఈ వేలో కంపల్సరీ ట్రై చేయండి, అంత బాగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి వేసుకున్నా ఈవెన్ చపాతీలోకైనా తీసుకోవచ్చండి, అంత బాగుంటుంది కర్రీ అనేది. యాక్చువల్గా వంకాయలతో మనం ఎలాంటి టైప్ ఆఫ్ కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది, ఎందుకంటే వంకాయ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. సో అప్పుడప్పుడు ఈ విధంగా కూడా ట్రై చేయండి. మనకి వెరైటీ వెరైటీగా డిఫరెంట్ స్టైల్లో కర్రీ చేసుకున్నామంటే మనకి తినడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో ఈ విధంగా మసాలా పట్టి ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది కర్రీ అనేది. చాలా టేస్టీగా కుదిరింది నాకు కూడా. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.